Hello, welcome back to my channel navanithaAnil. నేనైతే నవరాత్రుల్లో ఒక అమ్మవారి టెంపుల్ పోస్ట్ చేద్దాం అనుకున్నా అని చెప్పా కదా నిన్న. సో అదే అనమాట. యాక్చువల్గా నాకు టైం కుదరలేదు, బెంగళూరు టు హైదరాబాద్ ట్రావెల్ చేసాం కాబట్టి. సో నాకు ఇంకా వెళ్ళాక కూడా అక్కడ బతుకమ్మ అవన్నీ అయిపోయింది. సో అందుకనే టైం కుదరక పోస్ట్ చేయలేదు. ఎప్పుడైతే ఏంటి, అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని నేను అనుకుంటున్నా. సో నాకు కూడా ఉండాలని అనుకోండి. నచ్చితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇది ఎక్కడ ఉందో చెప్తాను టెంపుల్. అసలు ఇక్కడ ఎన్ని ముడుపులు ఉన్నాయంటే అసలు నిజంగా నేను ఇంతవరకు ఏ టెంపుల్లో చూడలేదు. అంటే నేనేదో వెళ్ళాలని టెంపుల్ని <laughs> పొగడట్లేదు, ఏ టెంపుల్ అయినా ఉన్నా లేకున్నా మనకి ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఎక్కడున్నా ఉంటాయి, మనం వెళ్తేనే ఉంటాయి, లేదు అని ఏం లేదు. బట్ దీనికి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట, నేను అదే చెప్దాం అనుకున్నాను. సో నేను నార్మల్గా టెంపుల్స్ తిరుగుతాను కాబట్టి సో టెంపుల్స్ గురించే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఉన్న రోజుల్లో ఇక్కడ ఉన్న టెంపుల్స్ అన్నీ చూద్దామని కూడా నాకు ఒకటి కోరిక అనమాట. సో టెంపుల్స్కి వెళ్ళడంలో తప్పులేదు కదా. నేను మరీ ఓవర్ భక్తి కాదు, మరీ దేవుణ్ణి నమ్మనని కాదు, బిలీవ్ చేస్తా. బట్ నా కష్టాన్ని నేను నమ్ముకున్నాక ఒక టెన్ పర్సెంటేజ్ దేవుడికి కూడా వదిలేస్తా. అది ఎందుకు వదిలేస్తానో కూడా చెప్తా అనమాట. ఎందుకంటే ఆ టెన్ పర్సెంటేజ్ అనేది లక్ అనమాట. మనం ఎంత కష్టపడినా టెన్ పర్సెంటేజ్ లక్ అనేది లేకపోతే అసలు మన సక్సెస్ అనేది ఫుల్ఫిల్ అవ్వదు. ఎందుకంటే వన్ మార్క్తో కూడా ఫెయిల్ అయిపోవచ్చు కదా లైఫ్లో. సో అలా అనమాట. అందుకనే ఆ టెన్ పర్సెంటేజ్ అనేది ఎప్పుడైనా దేవుడికి నా లక్ కోసం వదిలేస్తా. ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఉంటేనే ఆ లక్ కూడా కలిసి వస్తుంది, అందుకే అనమాట. సో ఇప్పుడైతే టెంపుల్ గురించి మాట్లాడుకుందాం. ఇదైతే కంబలిపుర విలేజ్లో ఉంది అనమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది, విలేజ్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ లాక్స్ కనిపిస్తున్నాయి కదా, ఎవరైనా శత్రు శత్రుబాధ మనకు నార్మల్గానే శత్రువులు ఎక్కువ ఉంటారు కదా, మనం చూసి కుళ్ళుకునే వాళ్ళు. సో అట్లాంటి వాళ్ళు మంచిగా మనతో మంచిగా ఉండకపోయినా పర్లేదు, చెడు చేయకపోతే చాలు. సో ఏదైనా శత్రు బాధ ఉంటే పోతుంది అంట. చాలామంది అమ్మవారికి లెటర్స్ రూపంలో కూడా రాసి అక్కడ పిన్ చేశారనమాట. అంటే నాకు ఈ బాధ ఉంది అమ్మ అనేసి రాశారు లెటర్లో క్లియర్గా. అంటే కొందరివి క్లియర్గా కనిపిస్తున్నాయి అక్కడ వాళ్ళు రాసినవి, కొందరేమో ఫోల్డ్ చేసి పెట్టారు. ఇంకా అమ్మవారి ముందు చాలామంది నిమ్మకాయలతో దిష్టి కూడా తీయించుకుంటున్నారు. మనం ఏదైనా దిష్టి ఉన్నా పోతుంది కదా, సో అలా అక్కడ పూజారి గారు ఉన్నారనమాట, తనతోనే తీయించుకుంటున్నారు దిష్టి కూడా నిమ్మకాయలతో. అంటే నిమ్మకాయ తను ఏదో మంత్రం చెప్పి కింద పెడితే తొక్కి తొక్కిస్తున్నాడు అనమాట. సో అలా. అండ్ ఇంకా ఇక్కడ ఎక్కువగా అమ్మవారి దగ్గర బాధలు చెప్పుకోవాలంటే, అమ్మవారికి మన బాధ ఎక్కువగా వినబడాలంటే ముడుపు రూపంలో కడుతున్నారనమాట. కంపల్సరిగా నైన్ వీక్స్ మన బాధ ఏంటో చెప్పుకొని, లేదా మన కోరిక ఏంటో చెప్పుకొని, మన కష్టం ఏముందో చెప్పుకొని ఒక నైన్ వీక్స్ అమ్మవారికి ఎవ్రీ వీక్ వచ్చి ముడుపు కట్టేసి అండ్ ప్రదక్షిణలు అమ్మవారి చుట్టూ. ఇక్కడ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేయట్లేరు, ముడుపుల చుట్టే ప్రదక్షిణలు చేస్తున్నారు. మధ్యలో ఒక చిన్న టెంపుల్లా ఉందన్నమాట. సో ముడుపుల చుట్టే తిరుగుతున్నారు. ఒక చెట్టు ఉంది, అంతా ముడుపులే కడుతున్నారు దానికి. సో అక్కడే ప్రదక్షిణలు చేస్తున్నారు. మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి.
సో కంపల్సరీగా అవుతుందంట. సో నేను కూడా అంత దూరం వెళ్ళాను కదా అనేసి నేను కూడా కట్టాను కంపల్సరీగా. ఎందుకంటే నేను నైన్ వీక్స్ అయితే వెళ్ళలేను. నైన్ వీక్స్ ఒక్కటే అనుకొని కట్టేశాను అనమాట. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే నార్మల్గా మనం ఇష్టమన్నట్టుగా ముడుపు తీసుకొని కట్టి అట్లా లేదు ఇక్కడ. బట్ మనం తెలిసి తెలియక మనం కట్టినా కూడా ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇంకోటి ఏంటంటే స్పెసిఫిక్గా నీ నీ ప్రాబ్లం ఏంటో చెప్తే వాళ్ళు ఒక మంత్రం చెప్తున్నారనమాట. అండ్ ప్రదక్షిణలు కూడా ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, నీ నీకున్న ప్రాబ్లంకి ఏ మంత్రం చెప్పాలి వాళ్ళే చెప్తున్నారనమాట. ఇదంతా మధ్యలో చెట్టు ఉంది, మొత్తం చెట్టుకు కూడా కట్టేశారు ముడుపులు. అండ్ చుట్టూ ఇట్లా రాడ్స్లా ఉన్నాయి, వాటికి కూడా కట్టేశారనమాట. సో వాటి చుట్టే ప్రదక్షిణలు లోపల అండ్ బయట నుంచి కూడా చేస్తున్నారనమాట. పంతులు గారు చెప్పిన మంత్రం, నీ ప్రాబ్లంకి ఉన్న మంత్రం ఏంటో అండ్ ప్రదక్షిణలు ఎన్ని చేయాలో తను చెప్తే, సో అవి కొందరికి వన్ నాట్ ఎయిట్, కొందరికి నైన్, కొందరికి ఫార్టీ ఎయిట్ అలా చెప్తున్నారు. సో అలా చేసేసుకొని ముడుపు కట్టేసుకొని అలా నైన్ వీక్స్ కట్టాలన్నమాట. మన కోరిక తీరుతుంది అంట నైన్ వీక్స్ కట్టాక. నేను నైన్ వీక్స్ వెళ్ళలేను కాబట్టి సో అమ్మవారు నన్ను ఏం చేయదు. ఎందుకంటే మనకు ఒకటి మనం గట్టిగా బిలీవ్ చేశాక ప్రాబ్లం ఏమి ఉండదు. నేను అట్లాంటివన్నీ అయితే ఏం నమ్మను. అంటే ఒక వీక్ కట్టి వెళ్ళకపోతే ఏంటని నేను నైన్ వీక్స్కి ఒకటే అనుకొని అమ్మ నేను రాలేను అనుకొని ఒకటే కట్టాను. ఎందుకంటే నాకున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను నైన్ వీక్స్ కంటిన్యూగా వెళ్ళలేను, తర్వాత వెళ్తా. సో ఇప్పుడైతే అంత దూరం వెళ్ళాం కదా అనేసి ఒక్క ముడుపు అయితే కట్టేసి వచ్చా. సో దర్శనం అయిపోయి ముడుపు కట్టేశాక అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళాం మేము. సో నిత్య అన్నదానం జరుగుతుందంట ఇక్కడ. బయట టెంపుల్ బయట అయితే అంత ఫెసిలిటీ ఏం లేదు. అది నార్మల్గా ఇట్లా కొంచెం అడవిలో ఉన్నట్టుగా ఉంటుంది టెంపుల్ డెడ్ ఎండ్లో. అక్కడ కొంచెం ముందుకు వెళ్ళాలి అంటే రెస్టారెంట్ హోటల్స్ అయితే అంతగా ఏం లేదు. టెంపుల్ బయట అమ్ముతారు, ఆయిల్లో ఫ్రై చేసినవి, మ్యాంగోస్ అట్లాంటివి అమ్ముతున్నారు. బట్ అంతగా మనకు టెంపుల్లో అన్నదానం పెడితే చాలామంది తింటారు కదా, సో అందుకనేమో మేము ఆల్మోస్ట్ ఫోర్ థర్టీకి వెళ్ళాం, ఇంకా కూడా పెడుతూనే ఉన్నారనమాట. చూడండి లంచ్ టైం కాదు, కొద్ది కొద్ది మంది ఉన్నారు. చాలామంది లంచ్ టైంలో వెళ్తే చాలామంది అంతా ఫుల్ అయిపోతుంది. మేము ఫోర్ థర్టీకి అలా వెళ్ళాం. చాలా బాగుంది ఫుడ్ అయితే, పర్లేదు బాగుంది. సో చెప్పాను కదా షార్ట్లో అయితే మనం తిన్న ప్లేట్ మనమే తోముకొని వాష్ చేసి అక్కడ పెట్టేసేయాలన్నమాట. సో ఇది కంబలిపుర విలేజ్లో ఉన్న కాటేరమ్మ తల్లి టెంపుల్. సో ఈసారి అయితే ఏ టెంపుల్కి వెళ్ళాలో ప్లాన్ అయితే చేసుకోలేదు ఇంకా. సో నాకు కూడా ఒక్కొక్కసారి ఎక్కువగా బాధ అనిపించినప్పుడు, ప్రశాంతతగా లేనప్పుడు ఏదైనా టెంపుల్కి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. సో అలా వెళ్ళినప్పుడు షూట్ కూడా చేస్తూ ఉంటా. సో చూసేయండి. నేనైతే ఏది ప్లాన్ చేసుకొని వెళ్ళను, అన్ఎక్స్పెక్టెడ్గానే వెళ్ళిపోతా. ప్లాన్ చేసుకుంటే అన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోతాయి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. చూస్తూనే ఉండండి నా ఛానల్ navanithaAnil. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.